తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభుని యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము 62వ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తన గ్రంథము 62వ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త, ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను. ఎన్నాళ్ళు మీరు ఒకని పైబడుదురు? ఉరుగుచున్న గోడను పడబోవు కంచెను ఒకడు పడద్రోయునట్లు మీరందరూ ఎన్నాళ్ళు ఒకని పడద్రోయ చూచుతురు? అతని ఔన్నత్యము నుండి అతన్ని పడద్రోయుటకే వారు ఆలోచించుదురు. అబద్ధమాడుట వారికి సంతోషము, వారు తమ నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగములో దూషించును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన రాజైన దావీదు యొక్క రచన. ఒక ప్రత్యేకమైన అవసరత కోసం ఒక ప్రత్యేకమైన సందర్భంలో ఈ కీర్తన రాస్తే యేసుప్రభు వారి యొక్క శిలువ శిక్ష సమయంలో ఇది ఉన్నది ఉన్నట్టుగా నెరవేరింది. ఈరోజు మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఈ కీర్తన ఇప్పటికీ కూడా మనందరికీ కూడా వర్తించే కీర్తన. ఈరోజు లోకంలో మనం జీవిస్తున్న జీవితం, మన రోజువారీ జీవితం, మన చుట్టూ ఉన్న వ్యక్తుల యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుంది? ఒకవేళ కనుక ఏదైనా ఒక సందర్భం వచ్చి మన మీద వారికి విరోధమైన భావం కలిగిన రోజున మనమున్న స్థలముల నుంచి ఏ విధంగా వాళ్ళైతే కనుక మన కింద పడవేయటానికి చూస్తారు, మన ఔన్నత్యము నుండి పడద్రోయడానికి చూస్తారు, మన విలువను తగ్గిస్తారు, అవమానపరుస్తారు, నిందలు వేస్తారు, మన కలిగిన కొద్దిపాటి సొమ్మును కూడా వాళ్ళు తీసేసుకుంటారు, కుటుంబాన్ని ఛిద్రం చేయొచ్చు, కాపురాన్ని కూల్చేయడానికి ప్రయత్నించవచ్చు. లోకంలో మనుషులు తమకున్న స్థితిగతులను బట్టి మనల్ని పాడు చేయటం కోసం వాళ్ళు ప్రయత్నించే పద్ధతి. వాళ్ళు ఒకటే కోరిక, వాళ్ళ మనస్సులో ఉన్న కోరికను బట్టి, ఎందుకంటే మన మీద వారు కలిగిన ద్వేషం, మన మీద వారుకున్న అసూయ, ఓర్వలేని తనం అంటారు. ఇక వాళ్ళు ఎప్పుడైతే కనుక అలా అనుకున్నారో మనల్ని అయితే కనుక పడగొట్టడానికి చూస్తారట. ఏమి అనుకున్నప్పుడు జస్ట్ ఒక్కసారి ఆ కీర్తన అయితే కనుక చదువుతున్నాను. యేసు ప్రభు శిలువ శిక్షా సమయంలో ఏం జరిగిందో అన్న సంగతిని ఒకసారి మీరు ఎలాగో మనసును పెట్టుకోండి, మీకు తెలుసు కనుక ఏం జరిగిందో ఒకసారి చూడండి. ఈయన ఏమంటాడంటే, యేసు ప్రభువారిని గురించే చెప్తున్నాను, దావీదును పక్కన పెట్టండి, నేను యేసు ప్రభువారిని గురించి చెప్తున్నాను. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది, నోరు విప్పలేదు యేసు ప్రభువారు.
ప్రధాన యాజకుడి దగ్గరికి వచ్చినప్పుడు మాట విప్పలేదు, పిలాతు దగ్గరికి వచ్చినప్పుడు కూడా నోరు విప్పలేదు, హేరోదు రాజు దగ్గరికి వచ్చినప్పుడు కూడా నోరు విప్పలేదు. ఎందుకు యేసు ప్రభు ఎందుకు మౌనంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది? యేసు ప్రభు ఎందుకు మౌనంగా ఉండాల్సిన పరిస్థితి? ఈరోజు మనము కూడా నేర్చుకోవాల్సిందంటే, కొన్ని సందర్భాల్లో మీరు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. మీ మీద ఆల్రెడీ ఒక అభిప్రాయానికి వాళ్ళు వచ్చేసారు. మీకు ఏం చేయాలో కూడా వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. మిమ్మల్ని ఏ శిక్షతో మిమ్మల్ని అయితే కనుక బాధ పెట్టాలో వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ సమయంలో మీరు నోరు విప్పటం వలన దెబ్బలు ఎక్కువ అవుతాయి తప్ప, కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు నోరు విప్పటం వలన ప్రమాదకరంగా మరింత పరిస్థితులు మారిపోతాయి తప్ప మీకు మేలు కలగదు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ సహింప నలవి కానంత మత్సరము, వివాదము వాళ్ళ మనసులో పెట్టుకున్నారు. మీ మీదైతే కనుక వాళ్ళకి అలాంటి దుష్ట ఆలోచన ఉన్నప్పుడు ఇక మీరు ఎంత చెప్పినా కానీ వాళ్ళ మాట వినరు. ఇంకా అలాంటప్పుడు కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉండి మళ్ళీ మనం అప్పగించుకోవటం బెటర్. కొంతమందితో వాదం పెట్టుకోకూడదండి. కొంతమంది దగ్గరికి వచ్చినప్పుడు ఇక్కడికి వారికి మాట మాట పెరగటం వల్ల అనవసరంగా ఇబ్బంది అవుతుంది తప్ప మరొకటి ఉండదు. యేసు ప్రభు అయితే కనుక సిలువ శిక్షా సమయంలో ఎందుకైనా మౌనంగా ఉన్నాడు? అప్పటి వరకు వేల కొలది జనంకైతే కనుక గొప్ప ప్రసంగం చేసి అందరిని ఒప్పించగలిగిన యేసు ప్రభు వారు, ఆయన అయితే కనుక ప్రసంగం చేసినప్పుడు వేల కొలది మనుషులు కిక్కురు మనకుండా సౌండ్ లేకుండా కూర్చునేవారు కదా. అంత మాటకారితనం. యేసు ప్రభు వారు మాట్లాడితే కనుక అందరూ కూడా అలా నిమ్మళమైపోయేవారు. అంత గొప్ప మాటకారితనం కలిగిన యేసు ప్రభు వారు కూడా ఇక్కడ శిక్షా సమయంకి వచ్చినప్పుడు మాత్రం మౌనంగా ఎందుకున్నాడు అనేది చాలామంది యొక్క ప్రశ్న అండి. మాటలు చేతకాక కాదు, ఆయన మాట్లాడితే కనుక అవతల వాడికి నోరు విప్పటానికి కూడా ఛాన్స్ లేనట్టుగా మాట్లాడగల శక్తి కలిగిన వాడు. కానీ అక్కడ దేవునికి చిత్తాన్ని బట్టి మనుషులందరూ వాళ్ళు ఆల్రెడీ అప్పటికైతే యేసును చంపేయాలని నిర్ణయం తీసేసుకున్నారు వాడు. ఎందుకంటే యేసు ప్రభు అప్పగింపబడిన రాత్రి అని కనుక మనం అనుకునేటట్టయితే అంతకు మునుపు 4 రోజుల క్రితమే ఆ మట్టలాదివారం అని మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ రోజే ప్రధాన యాజకుడు ఏమన్నాడట, మన ప్రజలందరి రక్షణ కొరకు ఒకడు మనుషుడు చనిపోట మీకు యుక్తమని ఎందుకు అనిపించట్లేదు, చంపేద్దాం, మనకి ఇబ్బంది కలగకుండా మన ఉనికి కాపాడుకోవాలనుకుంటే, మన వ్యాపారాలు కాపాడుకోవాలనుకుంటే, మన పదవులు కాపాడుకోవాలనుకుంటే, మనకు సుఖము భోగము కొరత లేకుండా రావాలనుకుంటే యేసు ప్రభు అడ్డమైపోయాడు. ఆయన అడ్డుబండగా మారిపోయాడు. మనం చేసే ప్రతిదానికి తప్పు పడుతున్నాడు. కాబట్టి మనం సర్వైవ్ కావాలనుకుంటే ముందు యేసు ప్రభుని చంపేయాలి. కారణం ఏదో ఒకటి, ఆ సమయానికి ఏది దొరికితే అది వంక పట్టుకుందాం అంతే. ఆ వంక పట్టుకుని వేలాడి యేసు ప్రభుని చంపేద్దాం కదా అని. అందుకని యేసు ప్రభు చేత మాట్లాడించటానికి ప్రయత్నించారు. కానీ యేసు ప్రభు మాత్రం ఏమన్నాడట, మౌనంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన మౌనం ఎవరి మీద ఆధారపడి, నేనెందుకు మాట్లాడతాం, దేవుడు ఉన్నాడు కదా, నా తరపున మాట్లాడి నాకు న్యాయం చెప్పడానికి దేవుడు ఉన్నాడన్న ఉద్దేశంతో దేవుని మీద భారం వేసి ఆయన మౌనం ఉండిపోయాడు. మీరు కూడా తల్లి, మీరు కూడా నన్ను ఒకసారి మాత్రం గుర్తుపెట్టుకోండి, కొన్ని కొన్ని సమయాల్లో మనం మౌనంగా ఉండటం చాలా మంచిది.
కొన్ని కొన్ని సందర్భాల్లో మౌనం ఉండటం మంచిది. సామెతల గ్రంథంలో సొలొమోను చెప్తున్నాడు, మూర్ఖుని మూర్ఖత చొప్పున ప్రత్యుత్తరము ఇయ్యకు. మూర్ఖులు మాట్లాడేటప్పుడు కావాలని కొంతమంది రెచ్చగొడుతూ ఉంటారు. ఆ సమయంలో మీరు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. చేతకాక కాదు, మాట్లాడలేక కాదు, కానీ వాళ్ళు మాట్లాడితే వారితో నోరు కలిపితే మనం కూడా మూర్ఖులం అవుతాం. వంక కోసం చూస్తారు వాళ్ళు. ఏ ఒక్క మాట నీ నోటి వెంట జారితే కనుక జారిన మాటను పట్టుకుని దాన్ని పెద్దది చేయటానికి ప్రయత్నిస్తారు. యేసుప్రభువారు అయితే కనుక ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంత మాట్లాడమన్నా మాట్లాడలేదట. మాట్లాడమంటే కనుక వెంటనే దేవుని పేరట ఒట్టు పెట్టాడట వాడు. వాడేమన్నాడు తెలుసా? నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడకపోతే కనుక దేవుని మీద ఒట్టు అన్నాడట. సరే, దేవుని మీద ఒట్టు అన్నాడని ఉద్దేశంతో కనుక యేసుప్రభువారు నోరు విప్పి, నన్నెందుకు అడుగుతున్నారు, ఇవాళ క్రొత్తగా నేనేమీ అబద్ధం చెప్పలేదు కదా, రోజు నేను మీ అందరి ముందు మాట్లాడుతున్నాను కదా, నేను సీక్రెట్ కార్యక్రమాలు ఏది చేయలేదు, అన్నీ బహిరంగంగానే చేశాను. ఒకవేళ నేనేం మాట్లాడినా ఏం కావాలనుకుంటే ఎవరిని అడిగినా చెప్తారు, ఈ మాత్రం దానికి నన్ను ఎందుకు అడుగుతున్నారు అన్నాడట. వెంటనే పక్కన కూర్చుని ఒక చెంచాగాడు ఉంటాడు కదా, ఆ ప్రధాన యాజకుడు చెంచాగాడు వెంటనే సీరియస్ అయిపోయి, ఎరా ప్రధాన యాజకుడికి నువ్వు ఎలాంటి సమాధానం చెప్తావని వెంటనే యేసుప్రభు చెంప మీద చల్లుమని కొట్టేశాడట. మాట్లాడకపోతే ఒక బాధ, మాట్లాడితే ఒక బాధ. నువ్వు మాట్లాడినా ఒకటే, మాట్లాడకపోయినా ఒకటే. వాళ్ళ మనసులో ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకున్నారు కనుక, కలహం పెట్టాలని వాళ్ళు అనుకున్నారు కనుక, నీతో దగువాడాలని అనుకున్నారు కనుక ఇలాగే ఉంటుంది. అందుకని ఇలాంటి వారితో మనం మాట్లాడకుండా ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది, ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. అందుకని అన్నాడు, నా ప్రాణము దేవుని నమ్ముకుని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. అవును, మౌనంగా ఉండటమే, మోగవారిలాగా ఉండిపోవటమే. మోగవారిలో ఉండిపోవటం కొన్ని సందర్భాల్లో మాట్లాడవలసిన అవసరం లేదండి. ఏమో నా దేవుడు ఉన్నాడు, నేనెందుకు మాట్లాడడం? నేను కనుక ఒకవేళ దేవునికి ఇష్టడునైతే ఆయన నా ప్రాణమును తప్పించును. వాళ్ళు అన్నారు కదా, అతను దేవునికి ఇష్టడైతే కనుక తప్పకుండా తప్పిస్తాడు. నేను ఇష్టడునో కాదో తెలుస్తుంది కదా. నేను దేవుని చిత్తానుసారంగా ఉంటే కనుక నేను మౌనంగా ఉన్నా నా తరపున దేవుడు మాట్లాడి తప్పకుండా నాకు న్యాయం చేస్తాడు. ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త, ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను. వాళ్ళు ఏదో తొయ్యాలని ప్రయత్నిస్తారు. మీరు మన 125వ కీర్తన చదువుతున్నప్పుడు కూడా అయితే కనుక ఎవరైతే కనుక దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉంటారో, ఆయన చిత్తాన్ని అనుసరించిన వారు ఎవరైతే ఉంటారో, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉంటారు. నేను కదిలింపబడను. నేను దేవుని యందు నమ్మిక ఉంచితే కనుక చేయని వాళ్ళు ఏం చేస్తారు? వెనకాల ఎన్నో గూడు పుటాలు చేయొచ్చు, గోతులు తవ్వచ్చు, నిందలు అపవాదులు మోపచ్చు. ఓకే, తాత్కాలికంగా అయితే గాలి వర్షం వచ్చినప్పుడు కొద్దిపాటి ఇబ్బంది, ఎంతసేపు అని వస్తుంది గాలి, కొద్దిసేపటికి చల్లబడాల్సిందేగా, నిమ్మలం అవ్వాల్సిందే కదా. రాతిని కదిలించాలనుకుంటే అంత ఈజీ కాదు కదా. ఒక కొండను కదిలించాలనుకుంటే సాధ్యమా? నేను దేవుని మీద ఆనుకున్నాను. నా పునాది ఇసుక మీద వేయబడిన పునాది కాదు. ఎక్కడ వేయబడిన పునాది? నేనైతే బండ మీద వేసిన పునాది కదా అంటాడు యేసు ప్రభువారు.
అప్పుడు గాలి వచ్చినా, వర్షం వచ్చినా, వరద వచ్చినప్పుడు కూడా అది పడదు. లోకంలో ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు. మన దగ్గరికి వచ్చేటప్పుడు కూడా మనము కూడా ఇంతకు మౌనంగా ఉండాలనుకుంటే, నేను నమ్ముకున్నది దేవుణ్ణి, నేను మనుషుల్ని కాదు కదా. ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు, ఎవరైనా దేవుడు. అందుకనే వాళ్ళు ఎన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినా ఈరోజు కూడా వాళ్ళు నిలదొక్కుని ఉన్నారట. ప్రపంచంలో ఎవరికి ఎదురు కాని అపాయకరమైన పరిస్థితులు ఇశ్రాయేలీ ప్రజలకి వచ్చినాయంట. వాళ్ళంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు కూడా ఈరోజు కూడా ప్రపంచంలో వాళ్ళే నెంబర్ 1గా ఉంటారు. సుఖవంతమైన జీవితం వాళ్ళదే, సంతోషకరంగా వాళ్ళే బ్రతుకుతారు. అత్యంత ధన సంపన్నులు వాళ్ళే, తెలివి కలిగిన వారు కూడా వాళ్ళే. వాళ్ళంటే ప్రపంచానికి భయం. ఎందుకంటే వాళ్ళు ఒకటే మాట, మేము దేవుని నమ్ముకున్నాం కదా అంటారు. ఈరోజు ఒకరు కనుక అదే భక్తి మనకున్నట్టయితే, అదే స్థితిలో కనుక మనము కూడా ఉన్నట్టయితే కనుక ఈరోజు మనము కూడా అంత నెమ్మదిగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఈయనైతే కనుక అదే చెప్తాను, దేవుణ్ణి నమ్ముకున్నాను. రోగం ఒంట్లో జబ్బు రానిది ఏ రోజు ఉంది? ఒంట్లో అలసట వస్తుంది, రోగం వస్తే వస్తుంది, ఏం చేస్తుంది? నేను దేవుణ్ణి నమ్ముకున్నట్టయితే కనుక రోగం నన్నేమీ ఏం చేయలేదు కదా, నన్ను బలహీనపరచగలదే తప్ప నా ప్రాణం తీయలేదు కదా. కొద్దిసేపు ఇబ్బంది పెడుతుంది. నా దేవుడైతే కనుక ఎప్పుడైతే కనికరిస్తాడో మరలా నన్ను అయితే కనుక మళ్ళీ సాధారణమైన స్థితి తీసుకొస్తుంది కదా. నా శత్రువులే కొద్దిసేపు భయపెట్టగలడు, కానీ ఎంతసేపు? చుట్టూ ఉన్న ప్రకృతిని బట్టి ఆలోచించినా, లేకపోతే మనం చేసే వృత్తి వ్యాపారాలు బట్టి ఆలోచించినా ఉంటాయండి ఒడిదుడుకులు లేకుండా ఎప్పుడు ఉండవు. ఆకలి ఇటు ఎంత సహజమో మనిషికి కష్టాలు వేదనలు రావటం కూడా అంతే సహజం. ఇవన్నీ ఉండాలనే దేవుడు చెప్తున్నాడు. మనిషి జీవితంలో ఎత్తుకని ఈ ఆటుపోట్లు అన్నీ ఉండాలి. కానీ ఈరోజు నువ్వు దేవునిని ఎరిగి ఉన్నావా లేదా అనటానికి రుజువు ఏంటంటే నువ్వు మౌనంగా ఉండటం. ఎవరు ఎంత చేసినప్పుడు కూడా ఇరిటేట్ కావాల్సినంత అవసరం లేదు, మన కంగారు పడవలసినంత అవసరం లేదు. నేనెందుకు భయపడాలి? చేయని వాళ్ళు ఏం చేస్తారో చేద్దాం. నా వెనుకున్న దేవుడైతే కనుక తప్పకుండా నా పక్షాన్ని నాకు న్యాయం తీరుస్తాడని మనం నమ్మటం. నా వెనుకున్న దేవుడు నా పక్షాన్ని అయితే కనుక న్యాయం తీరుస్తాడు కదా అని కిందకు వచ్చేటప్పుడు అంటున్నాడు చూడండి అక్కడ, ఎన్నాళ్ళు మీరు ఒకరిని పైబడుదురు, ఒరుగుచున్న గోడను పడబోవు కంచెను ఒకడు పడద్రోయినట్లు మీరందరూ ఎన్నాళ్ళు ఒకరిని పడద్రోయ చూచుదురు. లోకంలో కొంతమందికి అయితే లోకువ, గోడ కనుక బలంగా ఉన్నంతసేపు ఎవరు దాన్ని తొయ్యటానికి ప్రయత్నించరు. ఒకవేళ కనుక అది ఒరగటం ప్రారంభించింది అనుకో, ఇక పడిపోయే సమయం వచ్చింది, దాని పునాది చెడిపోయిందని అర్థం. ఎప్పుడైతే కనుక పడిపోయే గోడ ఉంటే కనుక దాన్ని తోసేయడానికి చాలామంది వస్తారు తమ బలాన్ని ప్రదర్శించడం కోసం. అది స్ట్రైట్గా ఉన్నంతసేపు ఎవరు ధైర్యం చేయరండి, దాన్ని కూలగొట్టడానికి ఎవరు ఇష్టపడరు. కొంచెం వంగింది అంటే కనుక ఇంకా అందరికీ లోకువే. మనము కూడా అంతే, మనం బలంగా ఉన్నంతసేపు, ఆరోగ్యంగా ఉన్నంతసేపు, జేబులో డబ్బులు ఉన్నంతసేపు, పదవిలో ఉన్నంతసేపు, మనం అందరూ కూడా పేరు ప్రఖ్యాతులు కలిగి ఉన్నంతసేపు ఎవడు మనల్ని నచ్చాడు. ఒకవేళ ఎప్పుడైనా కానీ మన పరిస్థితి కనుక కొద్దిపాటి కొంచెం హీనస్థితికి చేరింది అంటే, కృంగిపోయే పరిస్థితి వచ్చింది అనుకుంటే ఇంక అందరికీ లోకువే. యేసుప్రభు వారు అయితే కనుక ఆ రోజు పట్టబడేంత వరకు కూడా యేసుప్రభుని చూస్తే అందరికీ భయం. అలాంటిది యేసుప్రభు ఎప్పుడైతే కనుక సైనికుల చేతికి పట్టబడి సంఖ్యలు బిగించబడ్డాడో ఇప్పుడు అందరికీ లోకువే.
సంసోనుని చూస్తేనే దడ వాళ్ళకైతే కనుక అందరూ కూడా కంగారు పడేవారట శత్రువులు. అలాంటి సంసోను ఎప్పుడైతే కనుక ఇత్తడి సంకెళ్ళ చేత బిగించబడి కళ్ళు పీకేసిన పరిస్థితిలో ఉన్నాడో, ఇప్పుడు అందరికీ లోకువ వచ్చి సంసోను దగ్గరికి వచ్చి వేళాకోళం చేయటం ప్రారంభించారట. మనమేనా అంతేనండి. ఆబోతు దగ్గరికి వెళ్ళి ఎవడో కూడా అయితే కనుక వేళాకోళం చేయడు. అదే ఆబోతుని కనుక గంగిరెద్దులా మార్చారనుకోండి, ప్రతి ఒక్కడికి లోకువే కదా, ప్రతి ఒక్కరు లోకువే. మనము కూడా అయితే కనుక కృంగుబాటుకు వచ్చిన పరిస్థితిలో కొంచెం తగ్గామనుకుంటే అందరికీ లోకువే, అందరికీ లోకువే. ఇక్కడ అయితే అన్నాడు, ఎన్నాళ్ళు ఇదేం పద్ధతి? ఎవరన్నా కొద్దిపాటి కొంచెం లోకు అయ్యారనుకుంటే కనుక, బలహీనం అయ్యారనుకుంటే, అనారోగ్యంతో ఉన్నారనుకుంటే, ఎందుకు మీకు అంత లోకువా? వాడిని ఎందుకు పడద్రోయాలని మీరు చూస్తున్నారు? అతని ఔన్నత్యము నుండి అతన్ని పడద్రోయుటకే వారు ఆలోచించుదురు. యేసు ప్రభు చేత ఏదో ఒక విధంగా అయితే కనుక దేవునికి విరోధమైన మాట మాట్లాడించడం కోసం వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేశారట. పలుకు పిలాతు అంటున్నాడు, నువ్వు నన్ను అయితే కనుక అడుక్కో, నువ్వు నన్ను అడుక్కుంటే కనుక నిన్ను వదిలిపెట్టేస్తాను. యేసు ప్రభు యొక్క శోధనల కాలంలో కూడా ప్రారంభంలో బాప్తిసం పొందిన వెంటనే ఆయన అయితే కనుక యూదయ అరణ్యములో శోధించబడటానికి వెళ్ళినప్పుడు కూడా జరిగింది అదే కదా. అపవాది వచ్చైతే కనుక చెప్తుంది, నీవు కనుక నాకు సాగిలపడి నమస్కారం చేస్తే ఈ భూలోక రాజ్యంలో అన్నీ కూడా నీకు ఇచ్చేస్తాను, నువ్వు కనుక నాకు నమస్కారం పెడితే నీకు అన్నీ ఇచ్చేస్తాను. పిలాతు కూడా అడుగుతున్నాడు, నీవు కనుక నాకు అర్జీ పెట్టుకుంటే, అంటే నా మాట చొప్పున కనుక నాకు లొంగిపోతే నేనైతే కనుక రక్షిస్తాను, నీ ప్రాణం తీయకుండా వదిలిపెట్టేస్తాను కదా అని. అతని ఔన్నత్యము నుండి, అంటే దేవుని మీద తనకున్న నమ్మకం నుంచి వదిలిపెట్టేటట్టుగా చేయటం. ఈరోజు మనకు కూడా ప్రొవొకేషన్ అలాగే ఉంటుందట. మనకు కూడా ప్రొవోకేట్ చేస్తారు. ఏదో ఒక విధంగా అయితే కనుక మన ఆశ చూపించో, భయపెట్టో, బెదిరించో, బలవంత పెట్టో, ఏదో ఒక విధంగా అయితే కనుక పైకి ప్రేమ చూపించి కొంత, ఆదరణతో కొంత, ఏదో ఒక విధంగా మన దేవుని నుంచి దూరం చేయటం కోసం ప్రయత్నించే వాళ్ళు ఉంటారు. అతని ఔన్నత్యము నుండి పడద్రోయుటకే వారు ఆలోచించుదురు. అందుకోసం వాళ్ళు ఏం చేస్తారట, అబద్ధమాడుట వానికి సంతోషం. వాళ్ళు అబద్ధం చెప్పి ఏదో ఒక విధంగా అయితే కనుక యేసు ప్రభుని అయితే కనుక లొంగ తీసుకోవాలని వాళ్ళు ప్రయత్నం చేస్తారు. కానీ ఎవరు ఎన్ని వేషాలు వేసినా ఒకటే మాట చెప్పాడు ఆయన, మౌనం వహించాడు. ఇక వాళ్ళతో వాదులాట మొదలు పెట్టుకుంటే విస్తారమైన మాటలు ఏముంటుందట, దోషం ఉంటుంది. నాలుక నరకము చేత చిచ్చు పెట్టబడి కలిగిన బాధను బట్టి ఒకవేళ నోటి వెంట రాకూడని మాటలు వస్తాయేమో. వాళ్ళతో వాదనకి దిగినప్పుడైతే కనుక ఎత్తుకు పై ఎత్తులు వేసినట్టయితే కనుక మనము కూడా కొన్ని కొన్ని అయితే కనుక సందర్భం లేకుండా మాట్లాడతామేమో, అసందర్భ ప్రలాపనలు అంటారు కదా. సో అలాంటి పరిస్థితి వస్తుంది. అందుకని యేసు ప్రభువారు నోరు కట్టేసుకున్నాడు. యేసు ప్రభువారు అయితే కనుక నోరు కట్టేసుకున్నాడు. వారు తమ నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగములు ఏం చేస్తారట, ప్రధాన యాజకుడు అంటున్నాడు, అయ్యో ఎవరివై నువ్వు, ఈ అర్ధరాత్రికైనా ఏంటి బాధ ఏంటి, ఏమయ్యా నిన్ను గురించి ఏదో చెప్తున్నారు చూడు. ఇది అసలు గొడవే వాడిది.
కావాలని డబ్బులు కట్టించి వాడైతే యేసు ప్రభును కొన్నది కూడా వాడే. పైకి ఏమీ తెలియనట్టయితే కనుక అంతరంగంలో పగ పెట్టుకుని పైకి మాత్రం నోటి వెంట ఏం మాట్లాడతారట? శుభవచనాలు మాట్లాడతారు. మీతో కూడా మాట్లాడాలన్నారు. ఏంటక్క ఎలా ఉన్నావు? అయ్యో ఏంటి చిక్కుపోయినట్టున్నావేంటి, ఏంటి బాధలో ఉన్నట్టున్నావేంటి, అయ్యో నీకు ఇంత అన్యాయం జరిగిందా, నాకు తెలియదమ్మా. తెలీదా? చేసిందే నువ్వు కదా. లోకంలో మనుషులైతే కనుక ఇలాగే మాట్లాడతారు. అందుకనే ఆ సంగతి మీకు తెలుసు కూడా, నీ వల్లనే కదా నాకు ఇంత కష్టం కలిగింది, నువ్వే కదా నన్ను ఇంత మోసం చేసిందని తెలిసి కూడా మనం మౌనంగా ఉండటం తప్ప మనం ఎక్కువ మాట్లాడినా అది వాదానికి దారితీస్తుంది, పరిస్థితిని మరింత తీవ్రం చేస్తుందండి, బాధ మరింత ఎక్కువవుతుంది. వద్దు. దేవుని వాక్యం అయితే కనుక చెప్తున్నమాట, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉంది. వాళ్ళందరూ కూడా అబద్ధం ఆడుతున్నారు. వాళ్ళ అంతరంగంలో పగ పెట్టుకుని పైకి మాత్రం నోటితో నవ్వుతూ శుభవచనంలో మాట్లాడుతున్నారు. నాకు తెలిసిన సంగతే. ఆ సమయంలో మనం మాట్లాడి ఏ నన్ను మోసం చేసి పైగా నవ్వుతున్నారా అంటే కనుక తగు అయిపోద్ది. నిరూపించలేం కదా. దొంగల్ని వాళ్ళు చేసిన తప్పుల్ని నిరూపించడం మనకు కష్టం. మనతో ఒకలా మాట్లాడతారు, వెనకెళ్ళైతే కనుక గూడు పుట్టాలని అన్నీ చేస్తారు. చూస్తాడు కదా దేవుడు ఊరుకుంటాడా? ఇలాంటి వాళ్ళైతే కనుక ఎవరో ఒకరిని పడగొట్టాలి, ఎవరో ఒకరిని నాశనం చేయాలని ఆలోచన చేసే వాళ్ళందరి తాట ఒక రోజు తీసే రోజు ఒకటి ఉందండి. దేవుడు సమయం వచ్చినప్పుడైతే కనుక అందరికీ తొక్క తీసేస్తాడు, ఎవరిని వదలడు. అనుకున్నారు మనుషులు, నిన్నెవరూ చూడలేదు కదా అని. మనుషులు మిమ్మల్ని ఏమీ చేయలేరండి. నిజంగానే మీ వల్ల నష్టపోయిన వాళ్ళు ఎవరు కూడా వాళ్ళు దుఃఖంతో ఏడ్చేరు తప్ప మీ వల్ల వాళ్ళు ఏమీ అంటే మీకు ఏమీ హాని వాళ్ళు చేయలేకపోవచ్చు. కానీ నమ్మకస్తుడనే దేవుడు ఉన్నాడు సుమా, న్యాయవంతుడనే దేవుడు ఉన్నాడు. ఎవరెవరికి ఎలాంటి శిక్ష విధించాలో ఆయనకి బాగా తెలుసు. ఇస్కరియోతుతో నేను చేసిన తప్పు ఎవరు చూడలేదు కదా అనుకున్నాడు. అపోస్తలులకి తెలియదు కదా, ఎవరు నన్ను పట్టించుకోలేదు కనుక నేను ఆడిన డ్రామా అందరూ నమ్మేశారు కదా అనుకున్నాడు. కానీ దేవుడైతే కనుక యేసు ప్రభువుకు ముందే వాడు చచ్చేటట్టుగా చేశాడు. ఎవరు కొట్టక్కర్లేకుండా తిట్టక్కర్లేకుండా వాడే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. ఈరోజు లోకంలో మనుషుల దగ్గరికి వచ్చేటప్పుడు కూడా కొంతమంది ఆడుతూ ఉంటారు నాటకం, వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు, తొందరపడకండే, దొంగల వాళ్ళే, ఆ సంగతి మీకు తెలుసు. కానీ పైకి మాత్రం మీ పక్కనే కూర్చుని మీతో నవ్వుతూ మాట్లాడుతున్నారు. మీరు వాళ్ళు ఏమీ అనలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు. వద్దండి, అప్పుడు కూడా మాట్లాడకండి, మౌనంగానే ఉండండి. భారాన్ని దేవునికి అప్పగించండి. ప్రభువా నీ చిత్తం తండ్రి, నేనేం చేయను. ఒకవేళ నా మాట నోట వచ్చిన తోడనే వాళ్ళు ఏమైపోతారు? యుద్ధానికి సిద్ధపడిపోతారు. ఏమైనా అనబోతే వాళ్ళు చేసిన తప్పుని కనుక ఎత్తి చూపించి ఏంటండి అనబోతే గొడవ అయిపోద్ది. ఎందుకు తగు, ఎందుకు ఇంకెలాంటి వాళ్ళతో మనం తగ్గు పడటం కంటే కూడా మౌనంగా ఉండిపోవటం బెటర్. ఆ రోజు ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో ఎలాగైతే కనుక మౌనంగా ఉండిపోయారు, యేసుప్రభువారికి అన్నీ తెలిసి కూడా అయితే కనుక మౌనం ఉండిపోయి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు అని ఎలాగైతే కనుక ఆ పరలోకముందున్న దేవునికి తను తాను సమర్పించుకున్నారో, మనము కూడా ఆ విధంగానే ఉండటానికి ఆ దేవాతి దేవుని విశ్వసించిన వారముగా, ఆయన చిత్తాన్ని అనుసరించిన వారముగా మనము కూడా నెమ్మదిగా సమాధానంగా మన విశ్వాసాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.